ఎవరిచ్చారు నీకు ఆ గిఫ్ట్?
ఆంటీ.
ఏ ఆంటీ? అట్లా అనకూడదు. ఏం చేస్తున్నావు నువ్వు? అయ్యా, నిర్మలా ఆంటీ నాది ఇచ్చింది కాదనుకుంటాను కదా. నిర్మలా ఆంటీ ఇచ్చింది అదే కదా, కిచెన్వి కదా. మరేవి అయ్యి? చైర్లో అది వేసుకొని సీట్ మళ్ళీ దాని మీద కూర్చున్నావా? ఏమో తెలియదు నాకు. ఎక్కడ పెట్టావు నువ్వు? ఓపెన్ చేసి ఆడుకుంటున్నారు కదా పిల్లలంతా, మరి ఎక్కడ పెట్టావు అదన్నీ? ఏంటవి చూపించు చిట్టల్లి, ఏంటవి? ఏం చేస్తున్నావు నువ్వు అసలు?
సిప్ ఉండాలా?
ఏది? నెయిల్కి డిజైన్ వేస్తున్నావా? మరి ఏ నెయిల్స్ అన్నీ పోగొట్టావా? అవి కూడా అన్నీ పోగొడతావా? ఇచ్చి ఒక్కరోజు కూడా ఇవ్వలా. మొత్తం తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ వేసేస్తావు, మళ్ళీ ఏడుస్తావు నాకు కావాలని, అంతేనా? రెడీ చేయమని బొమ్మను రెడీ చేస్తానన్నావు కదా, బొమ్మ ఏది అసలు ఎక్కడ పెట్టావు? ఏమో బొమ్మను రెడీ చేస్తామ్మా అన్నావు, మరి రెడీ చేయకుండా అంతే కూర్చుంటున్నావు ఎలా చెప్పు? ఎంత ఇంట్రెస్టింగ్గా పెడుతున్నావే. ఏయ్.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 21 22
20 ఎవరికి ఇచ్చావు? 20 20.
21 22 23 24 2 25 26 20 20 40 41 42 40.
Nivi 30 30 30
41
38 పోయిందే.
42 40 40 40 41 41 45 45.
ఇంకా?
43 43 45 45.
43 ఆఫ్టర్ 45?
45.
44 ఏది మరి?
46 46 47 48.
46, 47, 47, 47, 47.
నీ నెయిల్స్ అన్నీ వెయ్యి చూపించి నాకు చూపిస్తా అని చెప్పావు. అమ్మ నన్ను video తీయ అన్నావు, ఏది మరి? అన్నీ పడేసావు. ఏం చూపిస్తావు మరి ఆడియన్స్కి? నోట్లు పెట్టుకోవచ్చు అతి.
మింగేసా కూడా.
తప్పు, అట్లా చేయకూడదు.
ఇది ఎలా వచ్చింది?
ఏంటది? బెలూన్స్ అది పడే యాకి.
ఇది
నెయిల్ ఏది? నెయిల్ పాలిష్ చేసావు దానికి? నీ బొమ్మ పెడతా అన్న, బొమ్మ పెట్టట్లేదు కదా నువ్వు. నీ బొమ్మనే చూపించలేదు నాకు మరి.
బొమ్మ అయిపోయింది.
ఏడబోయిందో? అన్నీ పడేసుకో. నేను అన్ని బాక్స్ ప్యాకింగ్ చేసి ఇచ్చానా లేదా నీకు? ఎక్కడ పడేసుకున్నావు మరి?
ఏమో నాకు తెలీదు.
ఏమో నాకు తెలీదు. నీ వస్తువులు నీ జాగ్రత్త పెట్టుకోవాలని తెలీదా? ఏయ్ నోట్లు తీ, పెట్టుకోకూడదు నాన్న, తప్పు, డర్టీ హ్యాబిట్ అది. ఛీ, గలీజ్ చేయకు నాన్న. చూడు ఎట్లా ఉందో మొత్తం.